Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ నిన్న నైట్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అయ్యారు, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మనకి స్టార్టింగ్ the death card వచ్చింది, Seven of Swords, Five of Pentacles, Wheel of Fortune, the Hermit, Ten of Cups, Six of Cups, two family cards వచ్చాయి, Three of Wands, Page of Wands, Three of Pentacles, Knight of Swords, Ace of Pentacles, the Devil, Four of Swords, bottom of the deck King of Wands, Nine of Swords, Knight of Pentacles, Four of Pentacles. Four of Swords, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఏస్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. సిక్స్ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి మొత్తం రీడింగ్ వర్తిస్తుంది. ఇక్కడ లెటర్స్కి వచ్చేసరికి టీ లెటర్ కనిపిస్తుంది, A letter, K letter, P letter కనిపిస్తుంది.
ఎస్ లెటర్ కనిపిస్తుంది, డి లెటర్ కనిపిస్తుంది, R letter, G letter, N letter, V letter, M letter, I letter, E letter కనిపిస్తుంది. నెంబర్స్కి వచ్చేసరికి 15, 4, 3, 9, 10, 6, 8, 5, 9, 10, 7, 13 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. మీ పర్సన్ నేమ్లో స్టార్టింగ్ లెటర్ లేదంటే మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ అయినా కూడా అవ్వచ్చు అనమాట. అలాగే మీ person date of birth, me date of birth ఏదైనా కూడా వర్తిస్తుంది. ఇక్కడ నిన్న నైట్ మీ పర్సన్ ఏంటంటే ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా సఫర్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. తను నిన్న నైట్ అంతా కూడా మీకు సంబంధించిన విషయాలు అంటే పాస్ట్లో ఏవైతే జరిగాయో అవన్నీ కూడా అవాయిడ్ చేయాలి అని చెప్పి ఎంత ట్రై చేస్తున్నా కూడా ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే అవాయిడ్ చేయలేకపోయారు అనేది మనకి కనిపిస్తుంది. ప్రజెంట్ ఏంటంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, అలాగే అర్థం చేసుకోవట్లేదు, మీ పర్సన్ ఎమోషన్స్ని పట్టించుకుంటలేదు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది, అలాగే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. వాళ్ళతో మీ పర్సన్ ఏంటంటే ఎమోషనల్గా ఏవి కూడా ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు. వాళ్ళతో ఉన్నా కూడా ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే లోన్లీగానే ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ మీ పర్సన్ ఏంటంటే చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. దానివల్ల ఏంటంటే మీకు సంబంధించిన ఆలోచనలు అనేవి ఈ వ్యక్తికి ఎక్కువగా వస్తున్నాయి. ఎంత అవాయిడ్ చేయాలి అని చెప్పి అనుకున్నా ప్రజెంట్ అయితే అవాయిడ్ చేయలేకపోతున్నారు అనేది అయితే మనకి అర్థమవుతుంది. నిన్న నైట్ ఇంకా ఎక్కువగా మీకు సంబంధించిన ఆలోచనలు అనేవి వచ్చాయి అనమాట ఈ వ్యక్తికి. తను ఎంత బిజీగా ఉండడానికి ట్రై చేసినా మీకు సంబంధించిన విషయాలన్నీ గుర్తొస్తూనే ఉన్నాయి అనమాట ఈ వ్యక్తికి. ఎందుకంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది ఈ వ్యక్తి పూర్తిగా ఎండ్ చేసేసారు. అంటే మళ్ళీ తన లైఫ్లో మీ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి అనే ఆలోచన అనేది కూడా ఈ వ్యక్తికి లేదనమాట. ఆ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ఎండ్ చేశారు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ రిలేషన్ అనేది రీబర్త్ చేయాలి. చూసారు కదా, అంటే ఇక్కడ మీరు ఊహించరు, మీ పర్సన్ కూడా ఊహించలేదనమాట. మళ్ళీ మీ రిలేషన్ అనేది రీబర్త్ చేయాలి అనే సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పి వ్యక్తి అనుకోలేదు ఎప్పుడు కూడా. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ గురించి ఆలోచించడం, అలాగే మీ రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ చెయ్యడం, ఇలాంటి ఆలోచనలో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పర్సన్కి ఈ విధంగా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మనీ కారణంగానే వీళ్ళిద్దరి మధ్యన కూడా డిస్కషన్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట.
ఇక్కడ ఫ్యామిలీ నెంబర్స్ కూడా మనకి ఎక్కువగానే కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ వాళ్ళ మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకున్నారనమాట, అంటే నమ్మక ద్రోహం చేసి. అలాగే ఇక్కడ కొంతమంది అయితే రిలేషన్ పరంగా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం, అది కూడా ఇక్కడ మనకి పెంటికల్స్ చూస్తున్నారు కదా, నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే మనీ గురించి. అలాగే ఇక్కడ డెవిలిస్ ఎనర్జీ అంటే ఆ వ్యక్తికి చెడు వ్యసనాలు ఉండడం వల్ల, లేదంటే ఇక్కడ మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా అవ్వచ్చు అనమాట. అలాంటి బిహేవియర్ మీ పర్సన్ది పాస్ట్లో ఉండడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ నుంచి వాకౌట్ అయిపోయారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఎక్కువగా ఇక్కడ మనకి డెవిలిస్ ఎనర్జీ అనేది కూడా ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంది అనమాట. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పార్ట్నర్కి లైఫ్ అనేది సెట్ అవ్వట్లేదు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అవ్వచ్చు, అన్మ్యారీడ్ పర్సన్స్ అవ్వచ్చు. పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో అర్థం చేసుకుంటూ, అంటే ప్రతి విషయంలోనే కూడా ఈ వ్యక్తికి సపోర్ట్ చేస్తూ వచ్చేవారనమాట. బట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు, ప్రతి విషయానికి కూడా మీ పర్సన్ని తప్పు పడుతున్నారనమాట. దానివల్ల ఇక్కడ వాళ్ళతో ఉన్నా కూడా మీ పర్సన్ ఆలోచనలు అనేవి మీ పైనే ఉన్నాయి అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో అట్రాక్షన్ తోటే మీ లైఫ్లోకి రావడం కానీ, అట్రాక్షన్ తోటే వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలాగే మనీ మైండ్ సెట్తో కూడా, మనీ గురించి కూడా, అంటే మీ పర్సన్ అవసరాలు అనేవి తీర్చుకోవాలి అంటే వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి. ఇక్కడ the devilish behaviour అంటే ఈ వ్యక్తి ఏంటంటే చెడు వ్యసనాలు ఎక్కువగా ఉండడం కానీ, ఎక్కువగా లగ్జరీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి. లగ్జరీగా లైఫ్ అనేది లీడ్ చేయాలంటే ఎవరి దగ్గర మనీ ఎక్కువగా ఉంటుందో వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి, వాళ్ళతో తన అవసరాలు అనేవి తీర్చుకోవాలి. ఈ టైప్ మైండ్ సెట్తో మీ పర్సన్ అయితే పాస్ట్లో ఉండేవారు అనమాట. Wheel of fortune. But ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా తన లైఫ్ అంతా కూడా ఈ విధంగా లోన్లీగా ఉంటుంది. అంటే ఒంటరి వారైపోయారు. అంటే తన లైఫ్లో తను ఒక్కరే ఉన్నారు, తనకి ఎవరు కూడా హెల్ప్ చేసేవాళ్ళు లేరు, తన బాధను పట్టించుకునే వాళ్ళు లేరు, తన్ని అర్థం చేసుకునే వాళ్ళు లేరు. మేబీ తను ఏదైనా మాట్లాడితే కనుక ఎదుటి వ్యక్తులతోటి వాళ్ళు అపార్థం చేసుకోవడం. మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా అయిపోయిందనమాట. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్స్, దానివల్ల ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి త్రీ ఆఫ్ హ్యాండ్స్ అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఆలోచనల్ని పక్కన పెట్టి మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట.
ప్రజెంట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. వాళ్ళు ఉన్నా కూడా ఇక్కడ ఎవరినైతే ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి వదిలిపెట్టి వెళ్ళిపోయారో, డెవిలిష్ బిహేవియర్తో అవ్వచ్చు, మనీ మైండ్ సెట్తో అవ్వచ్చు, వాళ్ళ గురించి ఇప్పుడు మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు అనేది అయితే మనకి ప్రజెంట్ కనిపిస్తుంది అనమాట. నిన్న నైట్ అయితే ఈ వ్యక్తి మీ గురించి చాలా ఎక్కువగానే ఆలోచించారు. అంటే మీకు సంబంధించిన విషయాలు పాస్ట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, అంటే మీరు మీ పర్సన్తో ఏ విధంగా ఉండేవారు, పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మీ పర్సన్ ఏది చెప్పినా కూడా మీరు వింటూనే ఉండేవారు అనమాట. అంటే తను మీతో చెప్పేవన్నీ అబద్ధాలు అయినప్పటికీ కూడా తన మాటలన్నీ వింటూ తన మాటలకి మీరు వాల్యూ ఇస్తూ తన ఎమోషన్స్కి వాల్యూ ఇస్తూ ఉండేవారు. అంటే ఈ వ్యక్తి మీ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకపోయినా తనకి మీరు పూర్తి ఇంపార్టెన్స్ అనేది ఇచ్చేవారు అనమాట. మీ లైఫ్లో తనకి ఒక ఇంపార్టెంట్ ప్లేస్ అనేది ఇచ్చారు అనేది ఈ వ్యక్తి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. బట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు మీ పర్సన్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా మీ పర్సన్ విషయంలో ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళ అవసరాల కోసం మాత్రమే మీ పర్సన్ని యూజ్ చేసుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళతో ఉన్నా కూడా తను ఒంటరిగానే ఉన్నారు. బట్ మీతో ఉన్న టైంలో ఈ వ్యక్తి ఏంటంటే చాలా హ్యాపీగా ఉండేవారు. తన లైఫ్లో అన్నీ కూడా తనకి ఫుల్ఫిల్ అయిన ఫీలింగ్ అనేది ఈ వ్యక్తికి కలిగేది. అంటే తను బాధలో ఉన్నప్పుడు మీరు తనని సంతోష పెట్టడానికి, తను హ్యాపీగా ఉండాలి అంటే మీరు ఏం చేయాలో ఆ విధంగా చేసేవారు అనమాట. ఎప్పుడు కూడా తన హ్యాపీనెస్ అనేది మీరు కోరుకుంటూ ఉండేవారు. ఈ వ్యక్తి వల్ల మీరు బాధపడినా కూడా మీ వల్ల ఈ వ్యక్తి ఎప్పుడు కూడా బాధపడకూడదు. అలాగే తన పర్సనల్ లైఫ్లో కూడా ఎప్పుడు కూడా తను బాధపడుతున్నా మీరైతే సపోర్ట్గానే ఈ వ్యక్తికి అయితే ఉన్నారనమాట. ఎప్పుడు కూడా మీరు మీ పర్సన్ విషయంలో ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతూనే ఉండేవారు. అంటే తనకి ఇవ్వవలసిన వాల్యూ కన్నా ఎక్కువగానే ఇచ్చారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మీకు సంబంధించిన విషయాల్లో ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ అవ్వకపోయినా, అంటే మీ పర్సనల్ లైఫ్ మీకు సంబంధించి, అంటే మీరు బాధల్లో ఉన్నప్పుడు ఈ వ్యక్తి మీకు సపోర్ట్ చేయకపోయినా కూడా, మిమ్మల్ని ఈ విధంగా ఒంటరిగా వదిలేసిన, మీ బాధల్ని కూడా వినడానికి ఇష్టం చూపించకపోయినా, బట్ మీరేంటంటే ఈ వ్యక్తి విషయానికి వచ్చేసరికి మీరు సపోర్ట్గా ఉండేవారు అనమాట. ఈ వ్యక్తిని ఒంటరిగా వదిలిపెట్టేవారు కాదు. బట్ ఇప్పుడు తనకు వచ్చిన ఏదైతే ప్రాబ్లం ఉందో, అంటే మీ పర్సన్కి ప్రజెంట్ ఒక ప్రాబ్లంలో అయితే ఇలా చిక్కుకుపోయారనమాట, మోసపోయారు. ఒక ప్రాబ్లం అనేది మీ పర్సన్ సిచ్యువేషన్లో ఉంది అనేది మనకి కనిపిస్తుంది. బట్ ఏంటంటే తనకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు, హెల్ప్ చేయట్లేదు, కనీసం తనకి ధైర్యం అనేది కూడా చెప్పట్లేదు అనమాట. అందుకే ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తికి మీరు బాగా గుర్తొస్తున్నారు. మీరు పాస్ట్లో ఏ విధంగా అయితే తనకి సపోర్ట్గా ఉండేవారు, తనకి ధైర్యం చెప్పేవారు. అంటే మీరు తనకి హెల్ప్ చేసినా చెయ్యకపోయినా తను ఒంటరి కాదు, నేనున్నాను అనే ధైర్యం అనేది మీరు ఇచ్చేవారనమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకపోయినా కూడా ఇప్పుడు అదే తలుచుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే తను మీ గురించి ఆలోచించకూడదు అని చెప్పి ఎంత అనుకున్నా మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి అనమాట. మీరు పాస్ట్లో ఏ విధంగా ఈ వ్యక్తి విషయంలో ఉన్నారు అవన్నీ కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి. ఎందుకంటే ఈ వ్యక్తి మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసిన టైంలో ఎప్పుడు కూడా ఒంటరి అనే ఫీలింగ్ అనేది ఫీల్ అవ్వలేదనమాట. మిమ్మల్ని పట్టించుకోకపోయినా కూడా తను ఏదైనా బాధలో ఉంటే చెప్పుకోవడానికి మీరున్నారు, ఏదైనా కూడా మీరు సపోర్ట్ చేస్తారు, హెల్ప్ చేస్తారు. ఇలాంటి ఆలోచనలతో ధైర్యంతో మీ పర్సన్ పాస్ట్లో ఉన్నా కూడా ఇప్పుడు తనకి ఆ ధైర్యం అనేది ఎప్పుడైతే లేదో మీరు గుర్తొస్తున్నారనమాట. వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మీ రిలేషన్ అనేది ఎండ్ చేసినప్పుడు మినిమం కూడా ఆలోచించలేదు. మీ రిలేషన్ అనేది రీబర్త్ చేసే అవసరం మళ్ళీ వస్తుంది తన లైఫ్లో అని చెప్పి వ్యక్తి ఊహించను కూడా ఊహించలేదనమాట. బట్ ఇక్కడ ఏంటంటే సడన్గా మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, రీయూనియన్ చేయాలి అనే ఆలోచనలు నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తికి అయితే వచ్చాయి అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ ప్రపోజల్ చేయాలి, మీ దగ్గరికి రావాలి. 10 ఆఫ్ కప్స్, ఇక్కడ మ్యారీడ్ పర్సన్ అయినా అన్మ్యారీడ్ అయినా ఫీమేల్ అయినా మేల్ అయినా కూడా మీకు 6 ఆఫ్ కప్స్ అంటే ప్రపోజల్ చేయాలి అని చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. అది ఏ రిలేషన్ అయినా కూడా అవ్వచ్చు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనలతో నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి అయితే ఉన్నారు అనేది మనకు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా చాలా ఒంటరి వారైపోయారు అనే ఫీలింగ్తో నిన్న నైట్ అంతా కూడా గడిపారు. ఎందుకంటే ఈ వ్యక్తి ఉన్న ప్రాబ్లం అలాంటిది అనమాట. ఆ ప్రాబ్లానికి ఎవరూ కూడా సపోర్ట్ చేయట్లేదు, హెల్ప్ చేయట్లేదు. కింగ్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే ఇప్పటి వరకు ఈ వ్యక్తికి ఏంటంటే మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పి తనకు అనిపించిన, అంటే ఇక్కడ నైట్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నా మీ గురించి అయితే ఆలోచించారు ఈ వ్యక్తి. బట్ ఏంటంటే యాక్షన్ తీసుకోలేదు, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఎప్పుడు అనుకోలేదనమాట. తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవడానికే ట్రై చేశారు మీ గురించి ఆలోచించినప్పటికీ కూడా. అంటే మీతో ఉన్న పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో ఆ రిలేషన్ ఈ వ్యక్తికి గుర్తున్నా కూడా, బట్ ఇప్పుడు ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి, నన్ను నేను బందీ చేసుకోకూడదు. 3 ఆఫ్ పెంటికల్స్, నా పర్సన్ని నేను హెల్ప్ అడగాలి, ఈ విధంగా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారనమాట. ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వచ్చు, నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అవ్వచ్చు. వాళ్ళందరినీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే హెల్ప్ అడగడం అనేది జరిగింది. వాళ్ళ సపోర్ట్ కోసం ఈ వ్యక్తి అయితే ఎదురు చూశారు, అది కూడా కనిపిస్తుంది అనమాట. బట్ ఇక్కడ ఎవరు కూడా ఈ వ్యక్తికి హెల్ప్ అనేది చేయలేదు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. దానివల్ల ఇక్కడ ఏంటంటే చాలా ఒంటరి వారైపోయారు. అంటే తన చుట్టూ ఇంతమంది ఉన్నా కూడా తను ఒంటరిగానే ఉన్నారు, తన లైఫ్లో ఎవరూ కూడా లేరు అనే విషయం అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ప్రజెంట్ ఆ సిచ్యువేషన్ని ఈ వ్యక్తే ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే ఇక్కడ కర్మ అంటే టైం, మీ పర్సన్కి మీ వాల్యూ తెలిసే టైం అనేది వచ్చిందనమాట. అందుకని ఇక్కడ యూనివర్స్ ఏంటంటే మీ పర్సన్ చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా, ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎంతమంది ఉన్నా కూడా మీ పర్సన్ ఒంటరి వారే. తను ఒంటరిగా ఉన్నప్పుడే కదా మీ వాల్యూ ఏంటి అనేది తెలుస్తుంది. తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోకపోతేనే కదా ఇప్పుడు. అందుకే మీ వాల్యూ ఈ వ్యక్తికి అయితే తెలిసిందనమాట. అంటే మీ వాల్యూ తెలుసుకునే టైం తన లైఫ్లో రావాలి అంటే అది యూనివర్స్ వల్ల అయ్యిందనమాట. ఎవరు ఎలాంటి వారు అని తెలిసేలాగైతే యూనివర్స్ చేశారనమాట. యూనివర్స్ ఈ వ్యక్తి విషయంలో మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. Six of swords. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ వ్యక్తి ఆలోచనలు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అంటే మీ దగ్గరికి రావాలి అనే విధంగా ఉన్నాయి అనేది యూనివర్స్ చెప్తున్నారు. నైన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి. చెప్పాను కదా ఇక్కడ తను ఒంటరిగా ఉన్నారు అంటే ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తేనే తను ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే ప్రాబ్లంలో ఉన్నారో దాని నుంచి బయటకు రావాలి. ఇక్కడ ఫైనాన్షియల్గా మనీ గురించి కూడా మనకి ఇక్కడ రిప్రజెంట్ చేస్తుంది అనమాట. చెప్పాను కదా కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ తన స్వార్థం కూడా కనిపిస్తుంది. అంటే మనీ కెరియర్లో తను నష్టపోవడం కానీ, అంటే ఏదో ప్రాబ్లం అనేది తనకి రావడం కానీ, మనీ పరంగా ఎవరైనా చీటింగ్ చేయడం కానీ జరిగిందనమాట. దాని గురించి ఇక్కడ ఏంటంటే మీ హెల్ప్ కోసం వ్యక్తి అయితే రావడం జరుగుతుంది. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. ఎందుకంటే చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి, ఆ బాధ అనేది భరించలేకపోతున్నారు అనమాట. అందుకే ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలి, మీ లైఫ్లోకి వస్తేనే తన లైఫ్ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. చూసారా ఎంత యాక్యురేట్గా వస్తున్నాయి కార్డ్స్ అని ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచించారనమాట. వెయిటింగ్ ఎనర్జీ రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అలాగే ఇక్కడ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు కదా పాస్ట్లోని, బట్ ఇప్పుడు ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి అని ఉన్నా కూడా ఇక్కడ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ పాస్ట్లోని ఈ వ్యక్తి ఏంటంటే మనీ మైండ్ సెట్ తోటే వెళ్ళిపోయారు. ఇక్కడ డెవిలిస్ బిహేవియర్తో అంటే మల్టీ రిలేషన్స్తో వెళ్ళినా, మనీ గురించి వెళ్ళినా ఏదైనా కూడా తన స్వార్థం కోసం, తన అవసరాల కోసమే ఈ వ్యక్తి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. బట్ ఇప్పుడు కూడా ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, మళ్ళీ తన స్వార్థం గురించి మీ లైఫ్లోకి రావడం అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఫైనాన్షియల్గా తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండడం వల్ల తన లైఫ్లో ఎంతమంది ఉన్నా చూసారు కదా ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్, మీరే ఇప్పుడు ఈ వ్యక్తికి అయితే గుర్తు వస్తున్నారనమాట.
అంటే తన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరైనా తన లైఫ్లో ఉన్నారా అంటే ఫస్ట్ గుర్తొచ్చే వ్యక్తి అయితే మీరే. అందుకే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తన లైఫ్ అనేది ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, ఏదైనా కూడా మళ్ళీ గ్రోత్ అవుతుంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. యాక్షన్ తీసుకోవాలి, సక్సెస్ చేయాలి, టైం గురించి వెయిట్ చేస్తున్నారు. బట్ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఈ వ్యక్తి మీ విషయంలో పాస్ట్లో టాక్సిక్గా బిహేవియర్ చేశారు. అంటే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత మంచి చేసినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే చెడు చేయడానికే ట్రై చేశారు. సడన్గా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తిని నమ్మాలా వద్దా అనేది, దూరం పెట్టాలా వద్దా అనేది మీరే ఆలోచించుకోండి. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే వినండి. ఎందుకంటే పాస్ట్లో క్వీన్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేనంతగా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు మీరు. ఇప్పుడిప్పుడే మీరు కొంచెం అయితే స్ట్రాంగ్ అవుతున్నారు. బట్ ఏంటంటే ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రాగానే ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేసి రిలేషన్ అనేది ఈ విధంగా రీయూనియన్ చెయ్యొద్దు. మీరు కొంచెం టైం తీసుకోండి, ఆలోచించండి. ఏస్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చెయ్యాలా వద్దా అనేది మీరు ఆలోచించుకోండి, తర్వాత యాక్షన్ తీసుకోండి. అంతవరకు కూడా ఈ రిలేషన్ అనేది స్టక్ చేయండి. మీరు అన్నీ ఆలోచించుకున్న తర్వాతే డిసిషన్ అనేది తీసుకోండి. తన లైఫ్లో తను ఒంటరిగా మిగిలిపోవడం వల్ల మీ దగ్గరికి అయితే వస్తున్నారు. బట్ మీరేంటంటే ఈ వ్యక్తి గురించి అంతా కూడా తెలుసుకుని స్పై చేసి, అంటే తను ప్రజెంట్ ఏ ఉద్దేశంతో వస్తున్నారు, జెన్యున్గా వస్తున్నారా లేదంటే స్వార్థంతో వస్తున్నారా అనేది మీరు తెలుసుకున్న తర్వాత యాక్షన్ తీసుకోండి, కమిట్మెంట్ ఇవ్వండి. ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల మీరు పాస్ట్లో చాలా సఫర్ అయ్యారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఎంత సఫర్ అవుతున్నారో అంతకు మించి మీరు పాస్ట్లో సఫర్ అయ్యారు. బట్ అంత ఫాస్ట్గా యాక్షన్ తీసుకోవద్దు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి. మీరు ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. ఎందుకంటే ఈ వ్యక్తి అయితే కన్ఫామ్గా మీ లైఫ్లోకి అయితే రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు, యాక్షన్ కూడా తీసుకుంటారనమాట. బట్ ఏంటంటే ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చెయ్యాలా వద్దా అనేది మీరే ఆలోచించుకోండి. యూనివర్స్ ఎటువంటి గైడెన్స్ ఇచ్చారో, సజెషన్స్ ఇచ్చారో దాన్ని బట్టే మీరు డిసైడ్ అవ్వండి. అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.